నమస్తే, welcome to our channel. Gannavaram ఎమ్మెల్యేగా ఉన్నంత కాలంగా అనేకమైన అరాచకాలకు తెగబడ్డ Vallabhaneni Vamsi ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అవుతున్నారు. ఆయన తన సొంత నియోజకవర్గం గన్నవరంలో చేసిన దురాక్రమణలు, దోపిడీతో పాటు విపక్షంపై చేసిన దురాఘాతాలు అన్నీ ఇన్ని కావు. ఇది మాత్రం ఎప్పటికీ ఎవ్వరూ మర్చిపోలేరు. ఇలా అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారి ఇప్పుడు ప్రభుత్వం దిగిపోగానే పత్తా లేకుండా పోయిన Vallabhaneni Vamsi కోసం ఏపీ పోలీసులు వెతుకుతున్నారు. తాజాగా వల్లభనేని వంశీపై సిఐడి అధికారులు గతంలో చేసిన అక్రమాలపై విచారణ చేస్తున్నారు. ఆయన ఇంటికి సిఐడి అధికారులు వస్తున్నారనే ప్రచారం జరిగింది. అయితే ఆ విషయం ముందే తెలుసుకున్న ఆయన పరారయ్యారని తెలుస్తోంది. వల్లభనేని వంశీపై ఇప్పటికే ఒక కేసు రెడీ అయిపోగా ఉన్నతాధికారులు కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో వంశీ చేసిన అడ్డమైన పనులను వైసీపీ ప్రభుత్వం కప్పిపెట్టుంచింది. ఇప్పుడు గన్నవరంలో కొత్త డీఎస్పీగా బాధ్యతలు చేపట్టిన పోలీస్ అధికారి గతంలో గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి చేసిన కేసును తిరగదోడారు. అప్పట్లో Vallabhaneni Vamsi దగ్గరుండి ప్లాన్ చేసి మరీ టీడీపీ ఆఫీస్పై మూకుమ్మడి దాడి చేయించారు. టీడీపీ ఆఫీస్పై దాడి జరిగితే ఆ కేసులో అప్పుడున్న పోలీసులు అరెస్టు చేసింది టీడీపీ వారిని. అంటే ఎంత దుర్మార్గంగా వైసీపీ దౌర్జన్యాలు చేసిందో అర్థమవుతోంది. టీడీపీ అధికార ప్రతినిధి అయిన కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను అక్రమంగా అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ కూడా వాడారు. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, పోలీసులు కూడా సహజంగానే మారారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం పాతిపెట్టిన కేసులను బయటికి తీసి వాటిలో దూకుడు పెంచుతున్నారు. కొత్త డీఎస్పీ సీసీటీవీ కెమెరాలో ఫుటేజ్ని మీడియా వీడియోలు చూసి దాదాపు 15 మందిని అరెస్ట్ చేశారు. అందులో వల్లభనేని వాహన చోదకుడు కూడా ఉన్నారు. ఈ దాడిని పూర్తిగా ఎగ్జిక్యూట్ చేయడమే కాదు, ఆ సమయంలో టీడీపీ ఆఫీస్ దగ్గరే ఉన్నట్లుగా మీడియాలో ఆధారాలు కూడా వచ్చాయి. అప్పట్లో మీడియాతో మాట్లాడుతూ గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడిని తామే చేశామని వల్లభనేని చెప్పుకున్నారు. కాబట్టి ఈ కేసులో వంశీ అడ్డంగా దొరికేశారు. ఇదొక్కటే కాదు, వంశీ చేసిన అక్రమాల కేసులన్నీ బయటకు తీస్తే ఆ తుఫానుకు తట్టుకోలేరు. మంగళగిరి టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసును ప్రత్యేక దర్యాప్తు టీం విచారణ చేస్తున్న సంగతి తెలిసిందే. దాంట్లో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆర్కే, వైసీపీ నేత దేవినేని అవినాష్ ఇరుక్కున్నారు. ఇప్పుడు గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసును డీఎస్పీ టేకప్ చేశారు. అయితే ఇంత జరుగుతున్న Vallabhaneni Vamsi ఎక్కడున్నారో క్లారిటీ లేదు. ఇది ముందే ఊహించి దేశం వదిలి వెళ్లి పారిపోయాడేమో అని పలువురు చర్చించుకుంటున్నారు. విజయవాడలోనే ఉండే అవకాశాలు లేవని అంటున్నారు.